Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం పీర్జాదిగూడ దగ్గర ఉన్న ప్రతాప్ సింగారంలో ఉన్నాం. ఇక్కడ హెచ్ఎండి లేఅవుట్ లో 111 స్క్వేర్ యార్డ్స్ లో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది ఒకటే కాక మనకి అన్ని ఫేసింగ్ లో ఉన్నాయండి. సైజ్ వచ్చేసి మనకి 20/50 అండి. ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంది. ఉప్పల్ దగ్గరలో తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌస్ కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. 111 స్క్వేర్ యార్డ్స్ అయినా చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇప్పుడు నేను హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తాను. హౌస్ అయితే చాలా బాగుంటుందండి, కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బిల్డర్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా కట్టారు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి కార్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. మనకి పార్కింగ్ మొత్తంలో గ్రానైట్ ఇచ్చారండి. వైట్ బార్డర్తో చాలా బాగా కనిపిస్తుంది అండి. మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ తీశారండి, ఇంకా కంప్లీట్ కాలేదు. మనకి ఇది వచ్చేసి బోరు, ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి 250 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. పక్కన మనకి సంపిచ్చారండి. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ అనుకుని పాయింట్ ఇచ్చారండి. మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది. ఇక్కడ సెట్ బ్యాక్ వచ్చేసి 2 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. హౌస్ కి 3 సైడ్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి. టైల్స్ అయితే చాలా బాగుంది. క్రీమ్ కలర్ తోటి మనకి గోల్డెన్ బార్డర్ తో చాలా బాగా కనిపిస్తుంది అండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా మొత్తం టేక్ తో వేశారు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మనకి 111 స్క్వేర్ యార్డ్స్ అయినా కానీ చాలా బాగా వచ్చిందండి హౌస్ అయితే. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ చూడండి చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ టీవీ యూనిట్ అండి. మనకి టీవీ యూనిట్ వచ్చేసి ఇక్కడ డిజైన్ చేశారు. కింద వచ్చేసి మన గ్రానైట్ ఇచ్చారండి. చూడండి అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. ఈ హౌస్ మొత్తం కూడా వుడ్తో చేసిన విండోస్ వచ్చాయండి. చూడండి మొత్తం కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. మనకి హాల్లో ఫాల్స్ చూడండి డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. అది వచ్చేసి హాల్, ఇది డైనింగ్ అండి. మనకి డైనింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూడండి చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, అందుకే మనకి టైల్స్ ఇచ్చారండి. చూడండి మనకి డైనింగ్ ప్లేస్ లో ఫాల్స్ చూడండి చాలా బాగా వచ్చింది.
ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ గా చాలా పెద్దగా వచ్చింది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. కిచెన్ అయితే చాలా పెద్దగా ఉందండి. 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి 111 స్క్వేర్ యార్డ్స్ అయినా కానీ ఇంత పెద్దగా వచ్చింది. ప్లానింగ్ అయితే చాలా బాగుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. పక్కన పూజ రూమ్, అంటే మనకి సపరేట్గా పూజ రూమ్ వచ్చింది చూడండి. మనకి పూజ రూమ్ వచ్చి కూడా ఇంత పెద్దగా వచ్చింది కిచెన్ అయితే. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మనకి ఎప్పుడైనా ఈస్ట్ ఫేసింగ్లో సేమ్ ఇలానే వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి యంగ్స్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. మీకు అర్థమవుతుంది కదా, చాలా పెద్దగా ఉంది. ఇందులో మనకి ఫాల్స్ చూడండి డిజైన్ చేశారు. ఇక్కడ మనకి సపరేట్ కబోర్డ్ స్పేస్ ఇచ్చారండి, కానీ సెల్ఫ్స్ ఇక్కడ ఇవ్వలేదు, ఇక్కడ సైడ్ ఇచ్చారు. చూపిస్తానండి. అక్కడ విండో వచ్చింది కాబట్టి మనకి సెల్ఫ్స్ ఇక్కడ సైడ్ వచ్చాయండి. మనకి వాల్ కలర్ కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్, మనకి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ వాష్రూమ్ అండి. మనకి వాష్రూమ్ డోర్ అయితే వాటర్ ప్రూఫ్ డోర్ వస్తుంది. ట్యాప్స్ అవన్నీ కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు, ఇంక ఇవ్వలేదు, ఫిట్ చేయలేదు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్ డోర్ చూడండి, చాలా బాగా ఇచ్చారు, చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా పర్వాలేదండి, అన్ని బెడ్రూమ్లో చాలా స్పేసెస్ వచ్చాయి. చూడండి, ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఫాల్స్ చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. మనకి అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. మళ్ళీ రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి లో రూఫ్ వచ్చింది. మనకి కామన్ వాష్రూమ్ రాలేదు, ఇందులో కూడా మనకి అటాచ్ వాష్రూమ్ వచ్చిందండి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. మనకి నార్త్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఈ బిల్డర్ చదువుకున్న వ్యక్తి కాబట్టి చాలా బాగా ప్లానింగ్ చేశారండి. మెటీరియల్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా కేర్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మీకు చూస్తే మీకే అర్థమైంటది కాబట్టి మీరు చూశాక మీకు ఎలా అనిపించింది ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. అన్ని హౌజెస్ కొత్తగా అవుతున్నాయి, మీకు కనిపిస్తుందండి. పదండి ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. ఈ వెంచర్ మొత్తం కూడా కొత్తగా అవుతుందండి. చూడండి, మొత్తం స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. మనకి పార్కింగ్ లో స్టెప్స్ మొత్తం చూడండి, అన్ని హౌజెస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు కొత్తగా అవుతున్నాయి, ఆల్రెడీ లివింగ్ కూడా ఉంటున్నారు. చూడండి, మొత్తం హౌజెస్ అవుతున్నాయి. ఇది హెచ్ఎండి లేఅవుట్ అండి. అలాగే మనకి 100 ఫీట్ రోడ్ అయితే పక్కనే ఉంది. చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి. మనకి ఈ హౌజెస్ పక్కనే 100 ఫీట్ రోడ్ అండి. ఆ 100 ఫీట్ రోడ్ వచ్చేసి మనకి పిజ్జా కమ్మ నుంచి వచ్చి 100 ఫీట్ రోడ్ అండి. మన పక్కన లేఅవుట్ అయింది అనుకోండి, అవతల సైడ్ కూడా లేఅవుట్ ఉంది, హౌజెస్ కనిపిస్తుంది కదా, అక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ రోడ్డు మనకి ఇక్కడ కనెక్ట్ అవుతుంది. మనకి ఆ రోడ్డు కనెక్ట్ అయితే 100 ఫీట్ రోడ్డు అయితే ఓన్లీ 50 మీటర్ దూరం అండి, చాలా దగ్గర అవుతుంది. ఇప్పుడు కూడా దగ్గరే, కాకపోతే ఇంకా దగ్గర అవుతుంది. ఈ బిల్డర్ దగ్గర ఇది ఒకటే కాదండి, అన్ని ఫేసింగ్ లో ఉన్నాయి. అంటే మనకి వెస్ట్, నార్త్, ఈస్ట్ అన్ని ఫేసింగ్ లో ఉన్నాయి. అన్ని కూడా మనకి 111 స్క్వేర్ యార్డ్స్ లో ఉన్నాయి.
ఈ హౌస్ ప్రైస్ అయితే 55 lakhs.
ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. ఇవి 100 స్క్వేర్ యార్డ్స్ అండి, వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇది కొంచెం మనకు బడ్జెట్ తక్కువ అండి, 49 lakhs ఇవి. చూడండి, మొత్తం కూడా రివర్స్ హ్యాండే పడుతున్నారు. నేను చెప్పాను కదండి, మెటీరియల్ విషయంలో వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కడుతున్నారని. చూడండి, మొత్తం కూడా రివర్స్ హ్యాండ్, అలాగే మనకి రెడ్ బ్రిక్స్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు మీకైతే ఇలా అయితే కనిపిస్తుంది చూపిస్తున్నానండి. ఒకవేళ మీకు తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకైతే ఇవి 100 స్క్వేర్ యార్డ్స్ అండి, వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 49 lakhs. ఒకసారి సైట్కి వచ్చారనుకోండి, మీకు ఏది కావాలంటే అది చూసుకోవచ్చు. మనకి నార్త్ ఫేసింగ్ అలాగే ఈస్ట్ వెస్ట్ అన్ని ఫేసింగ్ లో ఉన్నాయి. ఇది హెచ్ఎండి లేఅవుట్ కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో ఈజీగా 80% లోన్ వస్తుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఇప్పుడు నేను చెప్తానండి. కాకపోతే మనం ఇక్కడ ఏరియాలో చాలా వీడియో చేశాము. రెగ్యులర్ గా నా వీడియోస్ ఫాలో అయ్యే వరకు అయితే అందరూ తెలిసిన విషయాలే. కాకపోతే కొత్త వాళ్ళు కూడా చూస్తుంటారు కదా, వాళ్ళ కోసం అని మళ్ళీ చెప్తున్నాను. జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ 1 కిలోమీటర్ అండి. అలాగే మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్. అది చాలా పెద్ద క్యాంపస్ అండి, 17 acres లో ఉంది. నల్ల నరసింహారెడ్డి కాలేజ్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి అరోరా కాలేజ్ అలాగే అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. వరంగల్ హైవే నారపల్లికి అయితే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారానికి అయితే 7 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి 2-3 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే hospitals, super markets, shopping malls ఉన్నాయండి. అన్నిటికైతే కనెక్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇండిపెండెంట్ హౌస్ చాలా తక్కువ ప్రైస్ అండి. చాలా మంది ఉప్పల్ దగ్గరలో ఇండిపెండెంట్ హౌస్ చూపించని అడుగుతున్నారు. మనకు ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లిలో అయితే మనకి Apartment flats ఈ ప్రైస్ లో వస్తున్నాయండి. మనకి ఇండిపెండెంట్ హౌస్ రావాలంటే 100 స్క్వేర్ యార్డ్స్ కి 75 అవుతుందండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.